బాపట్ల జిల్లా చీరాల మండలం పిట్టువారిపాలెంలో శ్రీ ఆంజనేయ స్వామి పరివార దేవతల విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా నిత్య పూజా విధి, వాస్తు పూజ, వాస్తుహోమం, క్షీరాదివాసం నిర్వహించారు. స్వామివారి సన్నిధిలో శ్రీ అభయాంజనేయ స్వామివారి పన్నెండు అడుగుల విగ్రహం, తదుపరి విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీకృష్ణమూర్తి, శ్రీ వెంకటేశ్వర స్వామి, సీతారామస్వామి, శివపార్వతుల విగ్రహాలను ప్రతిష్ఠించనున్నారు.
పిట్టువారిపాలెం గ్రామంలో నూతనముగా వేయించింపజేసినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామివారి యొక్క దివ్య ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమంలో భాగంగా స్వామివారి యొక్క సన్నిధిలో శ్రీ అభయాంజనేయ స్వామివారు పన్నెండు అడుగులు, తదుపరి విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీకృష్ణమూర్తి, తదుపరి వెంకటేశ్వర స్వామి, సీతారామచంద్ర స్వామి, శివపార్వతుల యొక్క విగ్రహాలు చక్కగా రెండు రోజుల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాలను విశేషంగా జరుపుతూ ఉన్నాం.